హాయ్ అండి, అందరికీ నమస్తే. పచ్చి శనగపప్పు క్యారెట్ కాంబినేషన్తో మంచి టేస్టీ గ్రేవీ కర్రీ అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇది లంచ్ బాక్సెస్కి అది చాలా త్వరగా అయిపోతుంది. అలాగే టేస్ట్ అనేది కూడా బాగుంటుందండి. ఇది రైస్కి రోటీకి కూడా మంచి కాంబినేషన్ అనమాట. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను ముందుగా ఒక గ్లాసు శనగపప్పు తీసుకుని శుభ్రంగా కడిగి వాటర్లో నానబెట్టుకున్నాను. ఇది మనం నానబెట్టుకునే టైంని బట్టి విజిల్స్ చూసుకోవాలండి. కుక్కర్లో చేసుకునేటట్టయితే తక్కువ టైం అయితే 6-7 విజిల్స్ చూసుకోవాలి. అలాగే ఎక్కువ టైం అయితే ఒక 3-4 విజిల్స్ సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నానండి. ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది. అలాగే పోపు వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు పోపు వేసుకున్నాను. వేగిపోయిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. శనగపప్పు అనేది మెత్తగా అయిపోకూడదండి, కరెక్ట్గా ఉడకాలన్నమాట. పలుకుగానే ఉండాలన్నమాట అండి. పొడి పొడిలాడుతూ ఉండాలి. అప్పుడే కర్రీ అనేది బాగా వస్తుంది, టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇది కూడా వేగిపోయిందండి. కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేను ఒక కప్పు క్యారెట్ ముక్కలు వేసుకున్నానండి. అలాగే నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న ఒక కప్పు శనగపప్పు కూడా వేసుకుంటున్నాను. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్రాసెస్ అంతా కూడా కుక్కర్లోనే అయిపోతుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ శనగపప్పు కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ శనగపప్పు అనేది మనకి చాలా కరెక్ట్గా ఉడికితేనే టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఇది కూడా వేగిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు కారం యాడ్ చేసుకుంటున్నాను. మీరు కారం చూసుకొని వేసుకోండి, తగినంత కారం వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను నేను. కారము సాల్ట్ మీరు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు నేను ఒక గ్లాసు శనగపప్పు తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసెస్ వాటర్ వేసుకున్నానండి. మనం ఎక్కువ టైం నానబెట్టుకుంటే తక్కువ వాటరే పడుతుందనమాట. తక్కువ టైం అయితే వాటర్ కూడా ఎక్కువ వేసుకోవాలండి. పప్పు నానబెట్టుకునే టైం బట్టి ఉంటుంది. ఇప్పుడు ఇందులో నేను గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. ఇప్పుడు ఇది కుక్కర్ మూత పెట్టేసుకుంటున్నానండి. 3-4 విజిల్స్ వస్తే సరిపోతుందనమాట. నేను ఎక్కువ టైమే నానబెట్టానండి శనగపప్పు అనేది. ఇప్పుడు విజిల్స్ వచ్చేసాయండి. మూత తీసి చూద్దాం. చూసారా, పప్పు పప్పుగా కనిపిస్తుంది. అలా ఉండాలన్నమాట. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. మెత్తగా ఉడకాలి, పప్పుగా కనిపించాలండి. అప్పుడే శనగపప్పుకి టేస్ట్ వస్తుంది. అంతేనండి, పచ్చి శనగపప్పు క్యారెట్ కాంబినేషన్తో మంచి టేస్టీ గ్రేవీ రెడీ అయిపోయింది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి చూడండి.
బాయ్ అండి. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.